ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అంటే అమరావతి ప్రాంతంలో రైలు పరుగులు తీయబోతుందా? ఇప్పటికే మంగళగిరి వరకు అయితే ఆల్రెడీ ట్రైన్ సర్వీస్ ఉంది. అక్కడి నుంచి ఎర్రబాలెం వరకు అంటే మొదటైతే మాత్రం ఫస్ట్ మొదటి విడతలో భాగంగా ఎర్రబాలెం టు అమరావతి మధ్య నిర్మాణం సాగబోతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి ప్రతిపాదనలు కూడా డిపిఆర్ కూడా సిద్ధం చేశారు. ఇప్పుడు తాజాగా రాజధాని పనుల్లో భాగంగా అమరావతి మీదుగా వెళ్లే ఎర్రబాలెం నంబూరు రైల్వే లైన్ నిర్మాణానికి రంగం సిద్ధమవుతుంది. Chandrababu నాయుడు గారి ఆదేశాలతో ఆయన కార్యాలయ అధికారులు భూసేకరణ పై ప్రత్యేక దృష్టి పెట్టారు. కొంత భాగం భూసేకరణ కొలిక్కి రావడంతో పనులు పట్టాలెక్కించేందుకు రైల్వే శాఖ సమాయత్తం అవుతుంది. తొలుత ఫస్ట్ దాదాపుగా 27 కిలోమీటర్ల వరకు ట్రాక్తో పాటు అలాగే కృష్ణానదిపై వంతెన నిర్మాణానికి కూడా 2 నెలల్లో టెండర్లు పిలిచే కార్యాచరణ కూడా రెడీ అవుతుందట. కాజీపేట అలాగే విజయవాడ లైన్లోని ఖమ్మం జిల్లా ఎర్రుబాలెం నుంచి మొదలై రాజధాని అమరావతి మీదుగా గుంటూరు జిల్లా నంబూరు వద్ద విజయవాడ గుంటూరు లైన్లో కలిపేలాగా 57 కిలోమీటర్ల మేర ఈ రైల్వే లైన్ అయితే నిర్మిస్తున్నారు. ఇందులో ఎర్రబాలెం నుంచి అమరావతి వరకు భూసేకరణ దాదాపు 2 నెలల్లో పూర్తి కాబోతుంది. అందుకే తొలుత ఎర్రబాలెం అమరావతి మధ్య 27 కిలోమీటర్ల రైల్వే లైను, అలాగే కృష్ణానదిపై 3.2 కిలోమీటర్ల వంతెన కూడా నిర్మించబోతున్నారు. 27 కిలోమీటర్లు ఒక ప్యాకేజీగా, వంతెన మరో ప్యాకేజీగా పనులు అయితే అప్పగిస్తారు అన్నట్ట. అంటే మొత్తానికి ఇక శరవేగంగా అమరావతి ప్రాంతంలో రైలు పరుగులు తీసేందుకు ప్రయత్నాలు అయితే మొదలు పెడుతున్నాయి. చుక్ చుక్ బండి ఇప్పుడు అమరావతి వచ్చేస్తోంది.